Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సుప్రీంకోర్టు చాలా సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్య చేసింది. అంటే ఇటువంటి వ్యాఖ్యలు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో కోర్టులు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తాయనేది మనం ఎక్కడా చూడాల. అంటే పార్లమెంట్లో అధికార విపక్షాల మధ్య మాట్లాడేటప్పుడు, లేదంటే ఏదైనా పెద్ద ఇష్యూ మీద పాకిస్తాన్ గురించో, చైనా గురించో, లేదంటే బంగ్లాదేశ్ గురించో మాట్లాడేటప్పుడు, ఈవెన్ అమెరికా గురించి మాట్లాడేటప్పుడు ఎవరన్నా కాస్త తక్కువ చేస్తూ మాట్లాడితే, ప్రతిపక్షాలు ఏదైనా ప్రశ్నిస్తున్నాయి అన్నప్పుడు ఇన్ జనరల్గా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే మిగతా వాళ్ళు, Rahul Gandhi కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, ఈవెన్ నరేంద్ర మోడీని కూడా, నువ్వు అసలు భారతీయుడివేనా, నీ నీది అసలు భారతీయ రక్తమేనా, ట్రంప్ అన్నిసార్లు అంటుంటే నీకు సిగ్గు లేదా అంటూ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు కొన్నిసార్లు నరేంద్ర మోడీ గారిని. అలాగే రాహుల్ గాంధీని ప్రతిదానికి కూడా అసలు నువ్వు భారతీయుడివేనా, నీకు భారతీయ ధర్మం గురించి తెలుసా, అసలు భారతీయ సంస్కృతి గురించి నీకు తెలుసా, ఏం మాట్లాడుతున్నావు, ఇలాగా ప్రతిదానికి అడ్డం పడిపోవడం తప్పితే దేశం గురించి మీకేముంది, అసలు నువ్వు నిజంగా భారతీయుడివేనా అని చెప్పి రాహుల్ గాంధీని ఇలా చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు. అంటే అదొక ఊతపదం కింద చాలామందికి వచ్చేస్తుంది అనేక సందర్భాల్లో ఆవేశక ఆవేశాల్లో. సో ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులో ఇటువంటి వ్యాఖ్య అనేది మాత్రం చాలా సంచలనం అవుతుంది. ఎందుకంటే నీవు నిజమైన భారతీయుడి అయి ఉంటే ఇలాంటి వ్యాఖ్యలు చెయ్యవు అంటూ సుప్రీంకోర్టు Rahul Gandhi మీద మండిపడింది. ఇంతకీ ఏంటనే చూస్తే గతంలో Rahul Gandhi చేసినటువంటి వ్యాఖ్యలు, చైనా సైన్యం రెండు వేల చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని ఆక్రమించేసింది, దాదాపు ఇరవై మంది భారత సైనికుల్ని చంపింది, అరుణాచల్ ప్రదేశ్లో జవాన్ల మీద దాడి చేసింది అని ఆయన ఆరోపిస్తూ గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు. అయితే దీనికి అడిషనల్గా ఇంకేం మాటలు మాట్లాడారు అనేది చూస్తే, మన భారత ఆర్మీ చైనా సరిహద్దుల్లో సరైన విధంగా పోరాడలేదు పోరాడలేదు అని చెప్పి ఆయన వ్యాఖ్యానం చేశారు. మన వాళ్ళు ఇంకా సరైనటువంటి విధంగా పోరాడాలి, ఇది ఆయన చేసిన వ్యాఖ్య. అంటే సైన్యాన్ని ఎలా పోరాడాలి అని కూడా Rahul Gandhi చెప్పొచ్చు. అంటే నేను గతంలో చెప్పాను, నేను ఓ పని చేద్దాం, వీళ్ళకి వీళ్ళ వీళ్ళకి కావాలి అంటే బార్డర్లకు వీళ్ళనే పంపించేద్దాం, సరిపోతుంది. నిజంగానే బార్డర్లకి రాజకీయ రాజకీయ నాయకులందరినీ కూడా బార్డర్కి పంపించేస్తే, ముఖ్యంగా సియాచిన్ గ్లేషియర్కి అలాగే చైనా సరిహద్దు వెంబడి పంపించేస్తే అక్కడ వీళ్ళకి తెలుస్తుంది నొప్పి అనేది ఏంటో. లాన్స్ నాయక్ హనుమంతప్ప, ఈ పేరు చాలా సంవత్సరాలు గుర్తుండిపోతుంది ఎవరికైనా గుర్తుండుంటే. లాన్స్ నాయక్ హనుమంతప్ప ఒక్కసారి గుర్తు చేసుకోండి. పద్దెనిమిది అడుగుల మంచులో కూరుకుపోయి పద్దెనిమిది రోజుల పాటు, పద్దెనిమిది అడుగులు కూడా కాదు నాకు తెలిసి, పద్దెనిమిది రోజుల పాటు ఉండిపోయాడు. ఎన్ని రోజులు ఎంత లోతులో ఉన్నాడనేది తెలియదు. ఆ గ్లేషియర్లో ఎన్ని రోజులు అంటే పద్దెనిమిది రోజులు ఉన్నాడు, ఎంత లోతు అడుగులు ఉన్నాడనేది తెలియదు. నాకు పేరు సడన్గా గుర్తొచ్చింది, మర్చిపోలేదు కాబట్టి. పోరాడలేదా పద్దెనిమిది రోజులు? I'm really sorry, ఈ ఈ మాట చెప్పకూడదేమో కానీ చెప్పాలి నిజంగానే, ఎందుకంటే ఆవేశం వస్తుంది కాబట్టి చెప్పాలి మాట. ఈ మాటలు విన్న తర్వాత ఆ మంచులో కూరుకుపోయి, ఆ మంచులో పద్దెనిమిది రోజుల పాటు మంచులో కూరుకుపోయి యోగాభ్యాసంతో యోగాభ్యాసంతో వద్దులేండి, చాలామంది బాధపడతారు మళ్ళీ ఆ మాట చెప్తే, ఎలా బతికాడు అనేటువంటిది చూస్తే మనం. అలాంటి వాళ్ళని కించపరచడానికి అది రాహుల్ గాంధీయే కాదు, ఎవడైనా సరే, దేశంలో ఎవడైనా సరే వాడు భారతీయుడు కాదు ఖచ్చితంగా. సుప్రీంకోర్టు అనక్కర్లేదు, నేను కూడా అంటా. చైనా సరిహద్దు వెంబడి చేయలేదు, పాకిస్తాన్ సరిహద్దు వెంబడి చేయలేదు. ఏ కాంగ్రెస్ పార్టీ హయాంలో చైనాతోటి యుద్ధం ఓడిపోయింది. మరి అప్పుడు యుద్ధం ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ హయాంలోని యుద్ధం ఓడిపోయింది. పాకిస్తాన్ మీద గెలిచాం చాలాసార్లు. ఈస్ట్ బంగ్లాదేశ్ మన వల్లే వచ్చింది. ఈస్ట్ పాకిస్తాన్ని పాకిస్తాన్ని ఈస్ట్ పాకిస్తాన్ అని చెప్పి దాన్ని చేశారు. అసలు ఎందుకు చేశారో కూడా నాకు అర్థం కాదు. అంటే ముస్లింలకి ప్రతి ప్రత్యేక దేశం అనేటువంటిది రెండుగా విభజించమంటే ఇటు బంగ్లాదేశ్ అక్కడ బంగా అని చెప్పి అక్కడ కూడా ముస్లింలు ఎక్కువ ఉన్నారని అది కూడా పాకిస్తాన్ది, దాన్ని ఈస్ట్ పాకిస్తాన్ అనేశారు. ఎవడిచ్చాడో కూడా తెలియదు. బంగ్లాదేశ్ మనది, మరి దాని మీద విమర్శించవచ్చా నా భారతదేశ భూభాగాన్ని పోగొట్టేందుకు? చైనా వాళ్ళు కొన్ని చోట్ల టెంట్ వేశారు, ఏదైతే వాస్తవాధీన రేఖ ఉందో దాని దగ్గర. అలాగే చైనాతోటి మోడీ ప్రతిసారి కూడా మీటింగ్ అవ్వడం ఇదంతా చెప్తున్నప్పుడు చైనా వాళ్ళు ఏ విధంగా మన మీద దాడికి చేస్తున్నారు, సైనికులు కవ్విస్తున్నారు, ఇదంతా చేసినప్పుడు అప్పుడు కూడా తప్పు ఉంటే విమర్శించాం. కానీ సైన్యాన్ని ఎప్పుడు మనం మాట్లాడాల, సైన్యం గురించి ఎప్పుడు మాట్లాడాల. వీళ్ళకి కాపలా కాయడానికి ఎన్ఎస్జీ కమాండోలు అదే సైన్యంలో అదే సైన్యంలో పనిచేసి వచ్చారు. వీళ్ళకి ఆ మాత్రం ఉండక్కర్లేదా? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా? సో ఈ విషయంలో మిగతా మిగతా విషయాల్లో తను ఏం మాట్లాడినా ఏం చేసినా రాహుల్ గాంధీలో పరిణితి కనిపించింది. భారత్ జోడో యాత్ర చేసినప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాట తీరికి అలాగే చేసినటువంటి ప్రయత్నాలకి అప్రిషియేట్ చేసాం. ఓకే, గాడిన పడుతున్నాడు అని అనుకున్నాం, పళ్ళ ఇంకా ఇలాంటి వ్యాఖ్యలతోటే. సో సుప్రీంకోర్టు చాలా కీలకంగా వ్యాఖ్యలు చేసింది. దీనికి సంబంధించి గతంలో పరువు నష్టం దావా కూడా వేశారు. అలహాబాద్ కోర్టులో రాహుల్ సవాల్ కూడా చేయడం జరిగింది. ట్రయల్ కోర్టు జరిగేటప్పుడు ప్రజల్ని తప్పుదారి పట్టించేందుకు ఉద్దేశపూర్వకంగా చేశారంటూ ఆరోపించారు, సైన్యాన్ని నిరుత్సాహపరిచేందుకు చేశారని. అలాగే హైకోర్టు ట్రయల్ కోర్టు జారీ చేసిన సమన్లను కొట్టేయడానికి కూడా నిరాకరించింది. సుప్రీంకోర్టుకు వెళ్లారు. జస్టిస్ దీపాంకర్ దత్తా, అగస్టిన్ జార్జ్ మసీహ్లతో కూడిన ధర్మాసనం రాహుల్ గాంధీ మాటల ఎంపికను ప్రజావేదికను ఉపయోగించిన తీరు తప్పుపట్టింది. జాతీయ భద్రత వంటి సున్నిత అంశాలని పార్లమెంట్లో చర్చించాలి, లేదా సోషల్ మీడియాలో కాదు, మీడియా are social మీడియాలో కాదు వీటి మీద చర్చించేదంటూ పేర్కొని నిజమైన భారతీయులైతే ఇలా చేయరు అని స్పష్టం చేసింది. అయితే ఇంకొక చిన్న అంశం ఏంటంటే ఇంత కఠిన వ్యాఖ్యలు చేసినటువంటి సుప్రీంకోర్టు కూడా కాస్త ఉదార ఉదారతను చూపిస్తూ తదుపరి విచారణని నిలిపివేస్తూ స్టే ఇచ్చింది. మూడు వారాలకి విచారణ వాయిదా వేసింది. సంతోషపడండి దానికి. ఇంకోసారి ఎవరైనా సైన్యాన్ని ఇలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకోవాలండి. వాళ్ళు అక్కడ బార్డర్లో ఉన్నారు కాబట్టే ఉన్నారు కాబట్టే మనం ఇందులో ఇలా ఉన్నాం. అంతకుమించిన వ్యాఖ్యలు నేను కొత్తగా ఏం చేయక్కర్లేదు. పొరపాటున ఏమన్నా అనుచిత పదం వచ్చి ఉంటే క్షమించాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.